అందుకని ఎంత పెద్ద యాక్టర్లతో సరే ఎంత పెద్ద సినిమా సరే హ్యాండిల్ చేసేంత కెపాసిటీ క్యాపబిలిటీస్ ఉన్నటువంటి ఫ్యూచర్ మన తెలుగు ఇండస్ట్రీ ఫ్యూచర్ అనిల్ పొడి అండ్ అనిల్ రావు పొడి నాతో సినిమా మళ్ళీ చేస్తావా లేదా అది నీ ఇష్టం అది అందుకనే కారు వచ్చేసింది ఇంకెందుకు లేవచ్చు పని అయిపోయింది అది లేకపోతే చెప్పు హెలికాప్టర్ ఇస్తా చెప్పు మళ్ళీ చేస్తానంటావు కాబట్టి అది కాదు కానీ నిజంగానే నాకైతే ఇమీడియట్గా మరొక సక్సెస్ ఇంకో షూటింగ్ కావాలి మరొక సినిమా కావాలి కాదు కానీ ఈ సినిమా చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది అది మాత్రం నిజంగా మళ్ళీ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను లాంటి మనిషి కోరుకుంటున్నాడు బట్ ఎవరికి వస్తుందో ఛాన్స్ ఎలాగొస్తుందో తెలియదు ఇద్దరికి కలిపి వచ్చి ఫుల్ ఫెడ్ సినిమాలు ఉంటే మాత్రం ఇద్దరిని చాలా చక్కగా బ్యాలెన్స్ చేయగలడు అన్న భరోసా నమ్మకం ఇప్పుడు ఇండస్ట్రీకి మాకు అందరికీ ఇచ్చేశాడు కాబట్టి డెఫినెట్లీ ఇట్ హ్యాస్ టు హ్యాపెన్ వెన్ నో బై నోస్ అండ్ ఇక సుష్మిత ముందు సాహు గురించి చెప్పాలి వెరీ కంపోజర్ పర్సన్ నవ్వే గగనం అన్నట్లుగా అసలు నవ్వడం కూడా ఉండదు ఏ మనిషి సీరియస్ పనిషేమో అనుకుంటారు హాయ్ గుడ్ మార్నింగ్ సార్ సాహు అంటే సార్ సార్ అంతే హలో అంతే తప్ప మళ్ళీ రోజంతా ఏదో ఉండదు మరీ ఏదో ఇంట్రెస్టింగ్ ఉంటుంది అలాంటిది సినిమా ఫస్ట్ టైం రష్యస్ చూసిన తర్వాత వచ్చి మాట్లాడాడు తెగ మాట్లాడి కొట్టేస్తామండి ఇంకా అతను సినిమా మిగతా సినిమా చూడాల్సిన అవసరం లేదు చాలా బాగుంది థియేటర్ చూసుకోవటమే అదిరిపోయింది అని అంటే అతను ఆ మాత్రం ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అనేది చాలా పెద్ద విషయం అండి అన్నాడంటే కనుక సినిమా అంత గ్రేట్ హిట్ అయిపోతుంది అని అని అన్నాడు ఆ రోజే ఈ విజయం నుంచి ముందుగా ఇచ్చిన వ్యక్తి సాహు గారపాటి అండ్ తన కంపోజ్డ్ నేచర్ కానివ్వండి తను చిన్న వయసులోనే తీసిన సినిమాలు తక్కువైనా సరే వాటిని సమర్థవంతంగా వాటిని తెరపైన సెట్స్ పైన నడిపించిన విధానం కానివ్వండి అటు ఎగ్జిబిట్ చేసిన విధానం కానివ్వండి అది వెల్ చాలా చాలా బాగుంది అండ్ ఆర్టిస్టులు అందరినీ కూడా చాలా బాగా చూసుకున్నాడు ముఖ్యంగా వాళ్ళ వైఫ్ అర్చన కూడా ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయింది అనమాట అండ్ థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ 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 ఇంకోసారి కూడా చెప్పే అవకాశం ఇంకో స్టేజ్ మీద ఇస్తారు అనుకుంటున్నాను మీరంతా థ్యాంక్ యూ సో మచ్ ఇక సుష్మిత విషయం నేను చెప్పాల్సి వస్తే తను ఈ ఇండస్ట్రీలో తను రావాలి అని నిర్ణయించుకున్న తర్వాత ఫస్ట్ చెప్పింది రామ్ చరణ్కి రా అని అక్క నువ్వు డెఫినెట్లీ దిస్ ఎ గ్రేట్ ఇండస్ట్రీ మనం ఇక్కడ అందరినీ మనం కనుక ఇది ఇక్కడ మనకి ఏం కావాలి ఏ ఏ బ్రాంచ్లో మనం వెళ్ళాలి అని అంటే నాకు అదేమి లేదు సినిమా ఇండస్ట్రీ నేను ఎందులో నేను రాణించగలను నాకు ఐడియా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఎంటర్ అవ్వాలి అంటే ఓ పనిచే నా కాస్ట్యూమ్స్ అవి చూసుకోండి రంగస్థలంలో తన కాస్ట్యూమ్స్ గురించి రంగస్థలంలో కాస్ట్యూమ్స్ ఏమున్నాయి పాప ఏ ఏముంటాయి అంటే ఏ ఏదోనా సరే కానీ అది కానీ ఆ గెటప్ వస్తాం అని చెప్పి సుకుమార్ వాళ్ళందరి దీంట్లో డిజైన్ చేసుకుంటే చాలా రస్టిక్గా ఉండాలి చాలా ఉండాలి అంటారు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఒక చిరంజీవి గారు అమ్మాయి రామ్ చరణ్ సిస్టర్ అన్న ఫీలింగ్ లేకుండా గవుక్కుని ఏదో ఒక లొంగి కావాలంటే రాజమండ్రి ఆ ప్రాంతంలో కారు వేసుకుని తనే బయలుదేరి షాప్ షాప్ తిరిగి డైరెక్టర్ కోరుకున్నటువంటి ఆ క్లాత్ కోసం తను తిరిగి చెమట కక్కుంటూ వచ్చి చేసింది అని చెప్పినప్పుడు నేను చాలా ఈ అంత కష్టపెడితే ఎవరు ఉంటారు కదా అంటే నాకేం తెలియదు మళ్ళీ వాడిని పంపిస్తే ఏం చేస్తారో తెలియదు నేనే వెళ్ళాను అంటూ అంటే కష్టానికి నెరవక నాన్న నుంచి కానీ తర్వాత తమ్ముడు నుంచి కానీ ఈ ఇండస్ట్రీలో రాణించాలంటే కష్టం ఒక్కటే పరమావధి కర కష్టం ఒక్కటే నిజమైనటువంటి ఆయుధం ఆ ఊతం అని తెలుసుకున్న మనిషిగా నాకు చాలా ఆనందపడే ఆనందం వచ్చింది తను ఏవైనా ఇండస్ట్రీలో చేయగలదు సాధించగలదు నమ్మకం ఫస్ట్ టైం ఆ రాజమండ్రి వీధుల్లో తను ఎవరో మర్చిపోయో కాస్ట్యూమర్ లాగా పరిగెత్తిందంటే దట్ ఈస్ ద బెస్ట్ థింగ్ నేను దాన్ని మనస్ఫూర్తిగా దాన్ని హర్షిస్తున్నాను వెల్కమ్ చేస్తున్నాను ఆ తర్వాత తర్వాత నేను సినిమాలు చదివి ప్రొడ్యూసర్గా రాణించాలని చేయాలనుకుంటున్నాను నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది ఇక్కడే సెటిల్ అవ్వాలి ఒకటి ఇది వండర్ఫుల్ ఇండస్ట్రీ అమ్మ ఇక్కడ నువ్వు రాణించాలి అంటే కనుక ఖచ్చితంగా నీకు అవకాశం ఉంటుంది ఇది ఒక దీనిలాగా ఎంతమంది వచ్చినా సరే అంతమందికి ప్లేస్ ఉంటుంది అది ఎవరు రాణిస్తారు ఎవరు రాణించరు అనేది మన మన వ్యక్తిగత కష్టాన్ని బట్టి మన యొక్క గోల్స్ని బట్టి ఉంటాయి ఇక్కడ ఇంకొక విషయం ఇండస్ట్రీ ఈ పరిశ్రమ సిరి పరిశ్రమ అనేది అద్దం లాంటిది మనం ఎలాగ ఉంటామో మన మన స్వభావం కానీ మన ఆహార్యం కానీ మన థాట్స్ కానీ మన స్వభావ భావాలు కానీ ఇవన్నీ మన వ్యక్తిత్వం కానీ ఎలా ఉంటుందో అలాగే మనకి రిజల్ట్ కనబడుతుంటుంది ఆ అద్దం కూడా మనం అలాగే చూస్తుంది ఇండస్ట్రీ కూడా అలాగే మనకి రిజల్ట్ ఇస్తుంటుంది నీ వ్యక్తిత్వం బాగుండాలి నీ అప్రోచ్ బాగుండాలి నీ కష్టం బాగుండాలి అంతకంత రిజల్ట్ ఇస్తానే ఉంటుంది ఇండస్ట్రీలో దీన్ని కేర్లెస్గా ఉన్నా సరే ఒక యాటిట్యూడ్ ఉన్నా సరే చూద్దాం లేని అప్రమకంతో ఉన్నా సరే అది కూడా ఈ పట్ల అప్రామకంగానే ఉంటుంది ఏది అంతంత మాత్రమే చూస్తుంది నేను అనుభవపూర్వకంగా చెప్తాను అన్నప్పుడు నేను ఫస్ట్ సినిమా చేయాలనుకుంటే మా ఇంట్లో ఉన్న హీరోస్ తోటి ఏ హీరో తను కాదంటారు ప్రతి ఒక్కరిని ప్రతిరోజు కలుస్తుంది ఒక కత్తి ఏ హీరో తనకు కాదంటారు కానీ నేను వాళ్ళతో చేయండి డాడీ నేను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పీరియన్స్ సంపాదించాలి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలి అంటూ తను వెబ్ సిరీస్ మొదలుపెట్టింది వెబ్ ఫిల్మ్స్ మొదలుపెట్టింది అమ్మా ఇది లాభం ఉంటుందంటే లాభం ఉండదు డాడీ ఏదో లక్షలే మిగులుతుంది మిగులుతుంది లేదని ఒకసారి అది కూడా అయిపోతాయి కానీ నాకు ఎక్స్పీరియన్స్ ఏం చేస్తాను ఎక్కడక్కడ ఏమిటి ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయంటూ ప్రతి డిపార్ట్మెంట్ని చవి చూస్తూ దానిలో ఒక ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తూ అలాగే తర ఫిలిమ్స్ తీసింది చిన్న చిన్న ఫిలిమ్స్ చిన్న చిన్న హీరోలతో చేసినప్పుడు తను ఒక కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకుంది అంతేగాని మాకు రెడీమేడ్ కేక్ వాక్ ఇక్కడ సినిమా తీయటం మా అండదండలో నాన్నగారు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అని అనుకోలేదు అలాగే ఎవరితోటో నువ్వు పార్ట్నర్షిప్తోటో నాతో సినిమా చేయమంటే అంటే వాళ్ళు అలా అయ్యో మా అమ్మ నువ్వు ఏమి పెట్ట నువ్వేవి రావక్కర్లేదు సినిమా మేము చేసేస్తాము నీ పేరు వేసేస్తాము లాస్ట్కి వచ్చి ఇదిగో ఇంత డబ్బాని ఇచ్చేస్తావు ఏం వరేవకమ్మా అంటే అస్సలు నాకు వద్దు నేను వెళ్తే సినిమా చేయను అది బ్యానర్ పేరు నేను చెప్పను అనేసరికి అలాగే ఏమంటే కాదండి నాకు ఎక్స్పీరియన్స్ కావాలి నేను పని చేయాలి నేను డబ్బు పెట్టుబడి పెట్టాలి పెట్టిన తర్వాత మంచి వచ్చేడో వచ్చే ప్రతి పైసాకి నేను తినడానికి నేను అనుభవించడానికి నాకు అర్హత ఉంటుంది కాబట్టి నేను చస్తే ఆ సినిమా చేయండి ఆ సినిమా క్యాన్సిల్ చేసుకుంది సో వదిలేశారు నేను సాహుతుడి సినిమాన తర్వాత సాహుతో కూర్చుని చెప్పండి మీరు ఎంత పెడతారు నేను అంత పెడతానని సక్కని డబ్బు సొంతంగా పెట్టింది మిగతా డబ్బు బయట నుంచి అప్పు తీసుకొచ్చింది పెట్టిందే తప్ప నేనైతే న్యాయ పైసలేదు ఆ పైపెచ్చు ఇద్దరి నుంచి నాకు టైంకి కావాల్సిన రెమ్యూనేషన్ ఆయా సమయాల్లో నేను తీసుకుంటూనే ఉన్నాను తప్ప అది నేను ఇవ్వలేదు అంత ప్రొఫెషనల్గా బిహేవ్ చేసింది ఈ రోజున ప్ర ఈ రిజల్ట్లో సాహు ఎంతగా అనుభవిస్తున్నాడో ఒక ఇది నా సినిమాని గర్వంతో ఎస్ నేను డబ్బులు పెట్టుబడి పెట్టి డబ్బు సంపాదించుకుంటాను అదే గర్వంతో తను కూడా ఉంది కాబట్టి ఈ రోజున ఒక డాక్టర్గా సుష్మిత దృష్టి నేను గర్వపడుతున్నాను ఎప్రిషియేట్ చేస్తున్నాను మనస్ఫూర్తిగా బిడ్డగా నేను గర్వపడుతున్నాను థ్యాంక్స్ రా యూ డిజర్వ్ ఇట్ సో అట్లాగా బిడ్డలు ఈ ఇండస్ట్రీలో రాణించాలి అంటే నిజంగా ప్రతి వాళ్ళు అది ఏ బిడ్డైనా అవును ఆడబిడ్డ అవుని మగబిడ్డ అవుని ఇండస్ట్రీలో రాణించాలి అంటే కనుక ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి ఎంకరేజ్ చేయాలి చేయాలి ప్రతి ఇది గొప్ప ఇండస్ట్రీ అండి ఇక్కడ ఏదన్నా రాణించలేదు ఇక్కడ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ మాకు ఎలాంటి బెట్టర్ ఎక్స్పీరియన్స్ జరిగి అంటే కనుక అది నీ తప్పిదం అవుతుందని నేను అనుకుంటున్న ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను నువ్వు స్ట్రిక్ట్గా ఉండి సీరియస్గా ఉంటే కనుక ఏ ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నించారు ఎలాంటి క్యాస్ట్ కావచ్చు అలాంటివి ఉండవండి నీ బిహేవిర్ బట్టి ఉంటుంది మీకుండే అభద్రతా భావంతో ఏమో అలాగేలా ఇలా ఉండాలేమో అని ఉండకూడదు ఎస్ నువ్వు ప్రొఫెషనల్గా ఉండు అవతల కూడా ప్రొఫెషనల్గా ఉంటారు ఈ ఇండస్ట్రీ అనేది ఒక అర్థం లాంటిది నువ్వేవి ఇస్తావు తిరిగి నీకు అదే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ధైర్యంగా పరిశ్రమకు రావాలి అనుకుంటే కనుక కృత నిశ్చయంతో దృఢ సంకల్పంతో హార్డ్ వర్క్ని ఆసరాగా తీసుకుని రండి ఇది ఇది గొప్ప ఇండస్ట్రీ మీరు అందరూ రాణిస్తారు చేస్తారు అది ఆడబిడ్డల కారణండి మగవాళ్ళ కారణం ఎవరైనా సరే సో నేను వెల్కమ్ చేస్తున్నాను దాని ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఇది ప్రధానంగా ఇంత డిస్ట్రిబ్యూటర్స్ తరపునట్టు మాట్లాడిన సుప్రియ వీళ్ళందరూ కూడా ఆ స్థాయి వాళ్ళు అండ్ తర్వాత ఇక లాస్ట్ టైం నేను టెక్ని టెక్నీషియన్స్ గురించి పెద్దగా ఫోకస్ చేసి ప్రస్తావించాను ఎందుకంటే లాస్ట్లో నా మైక్ ఇస్తారు అది ఒకసారి శాపం అవుతుంది అందరించి విస్తృతంగా మాట్లాడలేను బట్ ఈ దీనికి సంబంధించి భాను కోరియోగ్రాఫర్ భాను అలాగే విజయ్ మన మీసాల పిల్లలు తీసిన విజయ్ గానీ అలాగే ఈ హుక్ స్టెప్ వేసి ఇప్పుడు సెన్సేషనల్గా అదరగొట్టేటువంటి ఆడ సందీప్ భను సందీప్ అండ్ సందీప్ వైఫ్ జ్యోతి వీళ్ళందరూ ఇదొక గొప్ప అవకాశం మాకు మమ్మల్ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి మమ్మల్ని మేము చూపించుకోవడానికి